Hi, hello, welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడైతే మనం ఏదైతే నైటీస్లలో basics fun budget friendly అయితే చూసేద్దామండి. సో budget friendly అండి, ఇవన్నీ కూడా budget friendly nighties. కానీ చూడడానికి మాత్రం ఆల్ఫైన్ లాగా అలా అనిపిస్తున్నాయి కదా. సో అంటే స్పెసిఫిక్గా సెలెక్ట్ చేసిన నైటీస్ ఇవన్నీ కూడా. అఫ్కోర్స్ నేను స్టోర్లో లేను, బట్ ఏంటంటే మా వాళ్ళకైతే ఫుల్ ట్రైనింగ్లోనే ఉంటారు. నేను చెప్పాను, ఇది ఏదన్నా ఒక రోజు వీడియో తీద్దాం రా అని చెప్పేసి చెప్పాను. అంటే క్లాత్ పరంగా, క్వాలిటీ పరంగా అయితే బడ్జెట్ ఫ్రెండ్లీనే, అంటే బేసిక్స్ పని క్లాతే వస్తుంది. బట్ కలర్ ప్రింట్ డిఫరెన్సియేషన్స్ మాత్రం మనకు చూడడానికి మాత్రం ఆల్ఫిన్ క్లాత్ లాగా ఉండే budget friendly nighties అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. నేనైతే చెప్పాను కదా కొంచెం మార్నింగ్ హాస్పిటల్కి వచ్చానని, సో అందుకే మళ్ళీ ఈ వీడియో కూడా ఇప్పుడు ఎంప్లాయీస్తోనే తీపిచ్చి పెడుతున్నానండి. ఇవన్నీ కాస్ట్ వచ్చేసి 545, 555, టూ కాస్ట్లలో ఉన్నాయి. ఏదే కాస్ట్ అయితే నేను చెప్పలేను, అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీనే. స్టార్టింగ్ ప్రైస్ బేసిక్స్ పనిలో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. అసలు ఇది చూడండి, అసలు ఆల్ఫైన్ లానే అనిపిస్తుంది కదా. సో ఏదన్నా ఒక రోజు స్పెసిఫిక్గా తీద్దాము బడ్జెట్ ఫ్రెండ్లీ అనుకున్నాను, బట్ ఇలాంటి టైంలో అయితే కుదురుతుంది. <laughs> ఇలా చాలా బాగుందండి, క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయి ఇవి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చండి మీరు. మరీ వద్దు డైలీ వేర్ లాగా మనకు ఎక్కువ వాషింగ్ చేసుకోవాలనుకుంటే అట్లా మీరు బడ్జెట్ ఫ్రెండ్లీ వెళ్ళిపోతుంది. మంచి క్లాత్ కాదని కాదు, స్టార్టింగ్ రేంజ్ అంతే. కలర్ కాంబినేషన్స్ చూడండి, 3D digital flowers వచ్చినాయి దీంట్లో, ఎంత బాగుందో కదా కలర్ కాంబినేషన్స్ అయితే. 545, 555 అండి ఏవైనా సరే. ఇప్పుడు ఇవి నేను చూపించేవి, ఇవి కాకుండా ఇంకా వేరే కావాలనుకుంటే కూడా వీడియో క్లిప్ పంపిస్తారండి. ఒకవేళ మీరు ఏదైనా అడిగితే అది సోల్డ్ అవుట్ అయ్యింది అనుకోండి, దానికి రిమైనింగ్ కూడా వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తారు. అలా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. Budget friendly nighties అయితే 545, 555 nighties beautiful కాంబినేషన్లలో ఉంటాయండి. కలర్ కాంబినేషన్ కాంప్రమైజ్ కానవసరం లేదండి. నైటీస్ కాడ ఏదో ఒకటి తీసుకుందాంలే అనే అంత అవసరమే లేదు మన దగ్గర మాత్రం. మంచి చాయిసెస్ అయితే ఉంటాయి. రెగ్యులర్గా వాచ్ చేస్తే మాత్రం మంచి దొరుకుతుందండి. అంటే ఎప్పుడో ఒకసారి చూసి అదే లేదా అనొద్దు, ఎందుకంటే ఎప్పటికప్పుడు సేల్ అయిపోతుంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం. డైలీ 2 వీడియోస్ మనం ఎన్ని నైటీలు పెడుతున్నామంటే మన ఫ్లోటింగ్ కూడా అలాగే ఉంటుంది. సో ఆన్లైన్ ఒకటే కాదు కదా, ఆఫ్లైన్లో కూడా ఉంటుంది కాబట్టి మనకు సేల్ టక్క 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 అయిపోతూనే ఉంటాయి. ఒకవేళ ఏదైనా అడిగితే సోల్డ్ అవుట్ అయితే no problem, next video release అవుతుంది. లేదంటే వీడియో కాల్ చేసుకుంటే కూడా ఆప్షన్ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వీడియో కాల్ అంటే డే మొత్తం వీడియో కాల్ కాదండి, ఒక 15 మినిట్స్ అలా వీడియో కాల్ చేస్తే సరిపోతుంది. Thank you very much అండి.